అమ్మాయి శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తున్నాడు. నేను తప్పు చేశాను అని ఒప్పుకున్నాడు. ఓటుకు నోటు కేసులో అయితే చక్కగా ఎస్కేప్ అయిపోయి మనోడు ఊర్లో ఉన్న అందరి మీద మొత్తం మీద తప్పును రుద్దేసి మనోడు చేతులు కడుక్కుంటూ వచ్చేసాడు, చేతులు కడుక్కుని వచ్చేసాడు. ఇంతకీ sri reddy ఆ న్యూస్ ఛానల్స్ లో ఏదో చెప్తున్నారు, ఏ సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారు? నువ్వు నీ భాష అంటే మాకు చాలా ఇష్టం, నువ్వైతే విడమర్చి చెప్తావు, కొంచెం క్లియర్ గా చెప్పు పాప అని చెప్పేసి మీరు అడుగుతారు కొంతమంది, నాకు తెలుసు. అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటే, నంద్యాలలో చంద్రబాబుని అరెస్ట్ చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ వర్గాలు గాని, అలాగే జగనన్నని వ్యతిరేకించి జగనన్నని అడ్డమైన కేసుల్లో ఇరికించిన దాంట్లో పాత్ర పోషించిన, కీలక పాత్ర పోషించిన చంద్రబాబు నాయుడు ఈ రోజు అడ్డదిడ్డంగా ఏ మాత్రం నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఈ శాఖలో వాళ్ళు తెలుసు, ఈ శాఖలో వీళ్ళు తెలుసు అని చెప్పి ఇప్పుడు దాకా వాళ్ళని అడ్డం పెట్టుకుని నాటకాలు ఆడుతున్న చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు అడ్డంగా అరెస్ట్ అయ్యాడు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏ వన్ ఏ వన్ అంటే ఈయనే కీలక సూత్రధారి. సిఆర్పిసి సెక్షన్ ఫిఫ్టీ నోటీస్ కింద సిఐడి డిఎస్పి ధనుంజయ్ నాయుడు ఈయనకి సర్వ్ చేశారు నోటీసులు. నువ్వు రావాలి బాబు, దా, నువ్వు చేసిన నేరాలు ఇవి అని చెప్పి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ చట్టం కింద చంద్రబాబుని అరెస్ట్ చేశారు. చంద్రబాబుపై one twenty B, one sixty six, one sixty seven, four one eight, four twenty. <laughs> ఈ సెక్షన్ చదివేటప్పుడు ఉంది మజా. అరే చంద్రబాబు నాయుడు ఫోర్ ట్వంటీ గాడురా నువ్వు, ఫోర్ ట్వంటీ రౌడీయిజాలు, అక్రమ సంపాదన, లక్ష కోట్లు, ఈ కేసు రౌడీయిజం అని మాట్లాడిన నువ్వు ఈ రోజు నువ్వు ఫోర్ ట్వంటీ గాడివిరా, ఫోర్ ట్వంటీ నా కొడక. Four twenty, four sixty five, four sixty eight, two nought one, one zero nine, read with thirty four మరియు ఐపీసీ సెక్షన్ల కింద కేసులు నమోదు. బా, ఎన్ని సెక్షన్ల కింద పెట్టారా కేసులు? నువ్వు ఏ విధంగా బయటకు వస్తావు చంద్రబాబు? చంద్రబాబా జయం జయం చంద్రబాబు అన్న వాళ్ళు అందరూ ఏం చేస్తారమ్మో అమ్మా, అచ్చెన్నాయుడికి ఏమవుతుందో నమ్మో. నాకు తెలిసి ఆ బట్టతల బాబ్జీ గాడు అదేంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటాడు కదా, వాడికి ఏమన్నా ఆ ఉల్లిపాయ గాడికి హార్ట్ అటాక్ వచ్చి ఏమన్నా చచ్చిపోతాడేమో అని అనిపిస్తుంది. అలాగే ఇన్ని సెక్షన్ల కింద కేసులు నమోదైన చంద్రబాబు చంద్రబాబు హయాంలో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం జరిగింది. షెల్ షెల్ కంపెనీల ద్వారా రెండు వందల నలభై ఒకటి కోట్ల కుంభకోణం చేశాడు. అంటే పెట్టుబడి ఇంకా ఎక్కువ ఉండొచ్చు, కానీ రెండు వందల నలభై ఒకటి కోట్లు చంద్రబాబు చంద్రబాబు జేబులోకి, భువనేశ్వరి జాకెట్లోకి, అలాగే ఆ వాళ్ళ కోడలు లాకర్లోకి, ఆ హెరిటేజ్ కంపెనీలోకి, వీళ్ళు హెరిటేజ్ ని అడ్డం పెట్టుకుని ఇన్ని వందల కోట్లు పేడలో పిడకలో పిసుకునే వాళ్ళకి ఎందుకు ఇంత ఎలా వచ్చేసినాయి అమ్మా లాభాలు అని చెప్పేసి అనుకున్నాం అందరం. ఎలా వస్తే జనాల డబ్బులు ఇలా దే దొబ్బేస్తే బెంగేస్తే కోడలేంటి, ఇంకో రెండు కోడలను కూడా తెచ్చుకోవచ్చు. మొత్తం మీద షెల్ కంపెనీలు అని అంటే బోగస్ కంపెనీలకి బోగస్ కంపెనీలకి ఏదో డబ్బులు ఇచ్చామని చెప్పేసి ఎదవటకారాలు చేస్తే మొత్తం మీద పోలీసులు వచ్చి లోపలికి బెంగారనమాట. అమ్మా నేను అసలు ఏ పాపము ఎరుగని పాపిష్టోన్నమ్మా అని చెప్పుకుంటే ఇప్పుడు దాకా జై చంద్రబాబు జై చంద్రబాబు అని చెప్పి విజయవాడ, గుంటూరు అటు సైడ్ ఇదేంటి గుడివాడ సైడ్ ఏదో ఏదో ఛాలెంజ్ చేశారు. కొడాలి నాని అది చేస్తా, వంశీని ఇది చేస్తా, విడదల రజని అది చేస్తా అని చెప్పి నువ్వు చంద్రబాబు నాయుడు ఇప్పుడు నువ్వు జైల్లోకి వెళ్ళిపోతే ఎవరేం చేస్తారమ్మా? అలాగే ఆ లోకేష్ ముఖం చూడాలి. మా నాన్న మా నాన్న మీకు మీ నాన్నని ఇప్పుడు గుర్తొచ్చిందా? అది నేను మాట్లాడనులే, నాకెందుకు వచ్చింది ఆ కాంట్రవర్సీ టాపిక్. మీ నాన్న ఎవరో నీకు నీకు తెలుసు కాబట్టి మీ నాన్న మీద ఆ మాత్రం ఉంటదయ్యా ప్రేమ, పెంచాడు కదా మాత్రం ఉంటది ఉంటది. డిజైన్ టెక్ సంస్థకి చెందిన ముప్పై ఒకటి కోట్లు ఆస్తులు అటాచ్ చేసిన ఈడీ. ఇప్పటికే స్కిల్ కుంభకోణం కేసులో ఎనిమిది మంది అరెస్ట్. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో చంద్రబాబు పిఎస్ శ్రీనివాస్, మనోజ్ పార్థసాని, యోగేష్ గుప్తాలకు నోటీసులు. అలాగే ఈరోజు సాక్షి సాక్షి న్యూస్ చూస్తున్నాము. సాక్షి ప్రధానంగా బాబు ముఠా పరార్, విదేశాలకు ఉడాయించిన ముడుపుల పాత్రదారులు, సిఐడి నోటీసులతో విచారణ నుంచి తప్పించుకునేందుకే చంద్రబాబు పిఎస్ పెండ్యాల శ్రీనివాస్ అమెరికాకు పలాయనం. షాపూర్జీ పల్లోంజీ ప్రతినిధి మనోజ్ వాసుదేవ్ పార్థసాని దుబాయ్కి జంప్. పత్తా లేని షెల్ కంపెనీల ప్రతినిధి యోగేష్ గుప్తా తాను అరెస్ట్ అయితే సానుభూతి పొందే వ్యూహంతో పాటు అల్లర్లకు బాబు పథకం. టీడీపీ కార్యకర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి.